నెల్లూరులో అటల్ బిహారీ వాజ్‌పేయి శత జయంతి సందర్భంగా ఘన నివాళి. ఈ రోజు మాజీ ప్రధాని భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్‌పేయి గారి శత జయంతి సందర్భంగా హరినాథ్పురం జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, జనసేన పార్టీ నాయకులు నూనె మల్లికార్జునతో పాటు బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తదనంతరం మీడియాతో మాట్లాడిన జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, నూనె మల్లికార్జునలు అటల్ బిహారీ వాజ్‌పేయి గారు దేశ అభివృద్ధికి చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు.
జోహార్ జోహార్ అటల్ జీ. జై గీత, భగవద్గీత, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ.
శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దివంగత మాజీ ప్రధాని గారు మహోన్నత వ్యక్తి, మన దేశానికి దశ దిశని నిర్దేశించిన మహానుభావుడు. ఆయన పుట్టినరోజున నేను మన పార్టీలో, బీజేపీ పార్టీలో, భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర నాయకులు ఆంజ ఆంజనేయ రెడ్డి గారికి, సురేష్ రెడ్డి గారికి, సురేంద్ర రెడ్డి గారికి, మరి ముఖ్యంగా మా మిత్రుడు మన జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీరెడ్డి గారికి మరియు పార్టీ కార్యకర్తలు, పెద్దలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ఇక్కడ ఈ రోజు ఈ శుభదినాన నేను చేరడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ముఖ్యంగా ఎందుకు ఈ పార్టీలో చేరాల్సి వచ్చిందంటే, నేను కళాకారుల బాధ్యత తీసుకున్నాను, జిల్లా బాధ్యతలు. ఎందుకంటే ఒకప్పుడు నెల్లూరు జిల్లా కళాకారులు అంటే అంటే సంగీత కళాకారులైనా, నాట్య కళాకారులైనా, ఏ రంగం కళాకారులైనా కూడా తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి గొప్ప పేరుండేది మా కళాకారులు. కానీ ఈ మధ్య కాలంలో ఆ సంస్కృతి, సాంప్రదాయ, నాట్యాలు, ఆ విలువలన్నీ కూడా కొంచెం తగ్గుతూ వస్తున్నాయి. దాన్ని కాపాడే వాళ్ళు ఉంటే ఒకే ఒక్క భారతీయ జనతా పార్టీ నాకు నమ్మకం కలిగింది కనుక నేను ఈ పార్టీలో చేరడం జరిగింది. మా కళాకారులు నెక్స్ట్ జనరేషన్ కూడా బాగుండాలంటే ఎవరికైనా సరే, వెంకటేశ్వర స్వామికైనా సరే, అన్నమయ్య గారు లేకపోతే అంత ఇది కాదనమాట. కళాకారుడికి అంత శక్తి ఉంది. కళాకారుడికి ఏ కళాకారుడునా కళల పట్ల మన నెల్లూరు జిల్లాకి మంచి పేరు కనుక మా కళాకారుల కోసం మా పెద్దల అండదండలతో, ఆశీర్వాదంతో నేను అహర్నిశలు జిల్లా కళాకారులు, అన్ని రంగాల కళాకారులకు నేను సపోర్ట్గా నిరంతరం ఉండి కృషి చేసి మా బాగోగుల కోసం, వాళ్ళ ఐడెంటిటీ కార్డ్స్, ఇన్సూరెన్స్ కోసం, వాళ్ళకు అన్ని మంచిల కోసం, వాళ్ళకు సంస్కృతి సాంప్రదాయ నాట్యాల వాటి పట్ల వాళ్ళు తగ్గిపోతున్న విలువల కోసం నేను నిరంతరం కృషి చేస్తానని మా పెద్దలు అందరి సహాయ సహకారాలతో, ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షులు వంశీరెడ్డి గారి సహాయ సహకారాలతో మనస్ఫూర్తిగా నేను జిల్లా బాధ్యతలు సేకరి సేకరించాను. మా కళాకారుల కోసం కృషి చేస్తానని నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శతదోంచి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఆయన భారతదేశానికి ఎనలేని సేవలు అందించారు. నిస్వార్థ రాజకీయ నాయకుడు.
उतारना है और उतारो।
అలాంటి రాజకీయ నాయకుడు మన భారతదేశంలో ఉండటం గర్వించదగ్గ విషయం. ఆయన బడుగు బలహీన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఈరోజు నేషనల్ హైవేస్ ఉన్నాయంటే దానికి ముఖ్య కారణం మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు. అలాంటి నాయకుడిని మనం స్ఫూర్తిదాయకంగా ఆయన ఎప్పుడూ మన యువతకు కానివ్వండి ఒక నిర్దిష్టంగా అతని సేవలు అందించాడు. ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క పౌరుడు నడవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం తరఫున, జనసేన తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి వందవ జయంతి సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ గతంలో గత పది ఈ నెల పదిహేనవ తేదీ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మనం ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా అన్ని పార్టీల నాయకులు కూడా వచ్చి నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా బ్రాహ్మణ సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, కళాకారులు కావచ్చు, అందరూ కూడా ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా అందరూ ఇక్కడికి విచ్చేసి ఆయనకి నివాళులను అర్పించడం జరిగింది. ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నారో ప్రధానమంత్రిగా ఆయన మొదటిసారి ఎక్కినప్పుడు ఒక్క ఓటుతో ఓడిపోయే పరిస్థితి ఉన్నా కూడా ఈ రోజు ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా ఆయన ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే వైద్యులందరూ కూడా మిమ్మల్ని పరీక్ష చేయాలని చెప్పి తీసుకెళ్లి అక్కడ ఆపరేషన్ చేసి ఆయన తిరిగి పంపించినటువంటి వైనం ఏదైతే ఆయనకి ఆ విషయాన్ని చెప్తే ఆయన చేసుకోవడం అనే ఉద్దేశంతో ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఆ విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా అంత అటువంటి నిజాయితీ పరుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన భారతదేశ ప్రధానమంత్రి అయి ఐదు సంవత్సరాల పాటు పరిపాలించిన సమయంలో భారతదేశానికి ఏది చేస్తే భారతదేశం అభివృద్ధి చెందుతుంది అన్నది ఆలోచనతో అనేక సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా ఆయన ముందు పెట్టి ఏదైతే భారతదేశానికి నలుమూలకి చేరాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆలోచన చేసి మొదటి స్థానానికి స్థానానికి రావాలంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలో కూడా తెలియజేస్తూ మరొకసారి అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు ఆయన ఆత్మకి శాంతి కలగాలని చెప్పి చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.